మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నేడు మూడు జిల్లాల్లో పర్యటించనున్నారు. జనగామ, సూర్యాపేట, నల్గొండ జిల్లాలో సాగునీరందక నష్టపోయిన పంటలను పరిశీలించి రైతులను పరామర్శించనున్నారు. ఈ ఉదయం 8:30 ఎర్రవెల్లి నుంచి కేసీఆర్ రోడ్డు మార్గంలో బయలుదేరుతారు. ఉదయం 10:30కు జనగామ జిల్లాలోని ధారావత్ తాండకు చేరుకొని పంటలను పరిశీలిస్తారు. 11:30 సూర్యాపేట జిల్లాలోని తుంగతుర్తి, ఆర్యవపల్లి, సూర్యాపేట రూరల్ మండలాల్లో పర్యటిస్తారు. మధ్యాహ్నం 1:30కు సూర్యాపేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయానికి చేరుకుంటారు. అక్కడ మధ్యాహ్న భోజనం చేసిన అనంతరం 3 గంటలకు విలేకరుల సమావేశం నిర్వహిస్తారు. 3:30కు బయలుదేరి సాయంత్రం 4:30కు నల్గొండ జిల్లా నిడమనూరు మండలానికి చేరుకొని రైతులతో మాట్లాడతారు. సాయంత్రం 6 గంటలకు రోడ్డు మార్గంలో ఎర్రవెల్లికి తిరుగు ప్రయాణమవుతారు. కేసీఆర్ పర్యటన నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలు భారీ ఏర్పాటు చేశారు. కేసీఆర్ పర్యటనకు సంబంధించిన మరిన్ని వివరాలను మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, కేసీఆర్ పర్యటన జనగామ జిల్లాలో ఏ విధంగా జరగనుంది?
మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేత కె చంద్రశేఖరరావు ఈ రోజు జనగామ జిల్లాలో పర్యటించనున్నారు. ఉదయం ఎర్రవెల్లి ఏదైతే ఫామ్ హౌస్ ఉందో అక్కడ నుంచి డైరెక్ట్ గా జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలోని ధరవత్ తండాలో ఏదైతే పంటలు ఎండిపోయాయని రైతులు చెప్తున్నారో ఆ పంటలకు సంబంధించి ఆ పంటలను పరిశీలించి ఆ రైతులని పరామర్శించనున్నారు. దాదాపు ధరవత్ తండాతో పాటు చుట్టూ ఇంకొక 2 తండాలు ఉన్నాయి. ఈ 3 తండాల్లో కూడా సుమారు 100 ఎకరాల వరకు పంట నష్టపోయిందని రైతులు చెప్తుండగా దీనికి సంబంధించి సూర్యాపేట, నల్గొండ పర్యటనలో భాగంగా ముందుగా జనగామ జిల్లాలోని ధరవత్ తండాలో మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు పర్యటించనున్నారు. దీనికి సంబంధించి రైతులతో మాట్లాడడం, ఆ తర్వాత అందుకు సంబంధించి అంటే ప్రధానంగా చెప్పాలంటే యాసంగి సాగు అనేది కేవలం కాలువలు, బోర్వెల్ వీటి మీదనే సాగు అవడం జరుగుతుంది. అయితే గతంలో వర్షాకాలంలో ఋతుపవనాలు ఏదైతే ఉన్నాయో ఆగస్టులో నిలిచిపోవడంతో దాదాపు సెప్టెంబర్ వరకు వర్షాలు పడతాయి. ఈసారి 2 నెలల ముందుగా వర్షాలు ఆగిపోవడంతో కొద్దిగా గ్రౌండ్ వాటర్ కూడా తగ్గడం.
శ్రీనివాస్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో యాసంగి పంట సాగు ఎన్ని ఎకరాల్లో చేశారు? సాగునీరు అందక ఎన్ని ఎకరాల్లో పంట నష్టం జరిగింది?
ఉమ్మడి వరంగల్ జిల్లాలో సుమారు 6,45,000 వరకు ఎకరాల వరకు కూడా పంట సాగు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా జనగామ జిల్లా చూసినట్టయితే 1,92,000 ఎకరాలు పంట సాగు చేయడం జరిగింది. ఇది ఈ యాసంగి కాలంలో పంట సాగు చేయడంతో అంటే గతంలో ఆగస్టు వరకే వర్షాలు ఆగిపోవడం, తర్వాత గతంలో అయితే సెప్టెంబర్ వరకు కూడా వర్షాలు పడేది. ఈసారి 2 నెలల ముందు ఏదైతే వర్షాలు ఆగిపోవడంతో కొద్దిగా గ్రౌండ్ వాటర్ తగ్గడం జరిగింది. దీంతో 6,45,000కు పైగా ఏదైతే ఉమ్మడి జిల్లాలో సాగు చేయడం జరిగిందో అందులో సుమారు 4,000 ఎకరాలు పంట ఎండిపోవడం జరిగింది. అంటే కొన్ని చోట్ల ఒక రైతు దాదాపు ఒక 5 ఎకరాలు 4 ఎకరాలు పంట సాగు చేసినట్లయితే అందులో ఎకరం ఎకరన్నర సరైన అంటే ఏదైతే సాగునీరు సరైన సమయంలో అందక గతంలో 2 రోజులు ప్రతిరోజు ఇట్లా వాటర్ కల్టివేషన్ కి అవసరం ఉండగా ఈసారి కొద్దిగా కాలువల్లో నీరు, తర్వాత బోర్లో నీళ్లు లేకపోవడం ద్వారా పంట సాగుకి సరైన సమయంలో నీరు అందకపోవడంతో సుమారు
శ్రీనివాస్, పంట నష్టంపై అధికారులు ఏమంటున్నారు? అలాగే పంటలను రక్షించేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఈ విషయంపై అధికారులను అడగగా వారు ఏమంటున్నారంటే పంట నష్టం అనేది ఇప్పుడు ఏం చెప్పలేమని, పంట పూర్తిగా ఎక్కడ కూడా ఎండిపోలేదని చెప్పి చెప్తున్నారు. పంట అనేది సాగు అనేది మనకు సరైన సమయంలో అందకపోవడం ద్వారా కొన్ని చోట్ల దాదాపు ఒక 10 to అంటే ఒక ఎకరం సాగులో 5 to 10% మాత్రం పంట ఎండిపోయిందన్నారు. దీని ద్వారా పూర్తిగా ఎండిపోవడం కాదని దాదాపు అంటే ఎకరానికి 20 క్వింటాల ధాన్యం ఏదైతే మనకు దిగుబడి వస్తుందో దాంట్లో 1 క్వింటల్ 2 క్వింటాల్ తగ్గడం జరుగుతుంది, కానీ పూర్తి స్థాయిలో ఎండిపోవడం అనేది జరగదని చెప్పి రైతులు చెప్తున్నారు. దీనికి సంబంధించి కూడా వాటర్ సోర్స్ ఏదైతే సాగునీరు అందించేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని, ఆ తర్వాత తమకు సంబంధించిన అధికారులు జిల్లాలోని అన్ని గ్రామాల్లో, గ్రామ పంచాయతీల్లో వ్యవసాయదారులను కలుసుకొని వారికి సంబంధించిన అవసరాలు తీరుస్తున్నామని, ఈ మళ్ళీ ఇప్పుడు ఏదైతే ఉందో ఈ 2-3 రోజుల్లో మళ్ళీ వ్యవసాయ అధికారులు మళ్ళీ గ్రామాల్లోకి వెళ్ళి పంట నష్టాన్ని కూడా అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక అందిస్తామని చెప్తున్నారు.
Thank you Srinivas.